నా పేరు తాడబోయిన అశోక్, గ్రామం చిన్నముప్పారం, మండలం ఇనుగుర్తి, డిస్టిక్ మహబూబాబాద్. ఈ స్వస్తిక్ తేజ అనేది ఏంటంటే, మా భూమిలో ఇదివరకు వేరే విత్తనాలు వేసినప్పుడు విల్ట్ అటాక్ అయ్యేది. విల్ట్ అటాక్ అయ్యి చెట్లు చచ్చిపోయేది. రైతు అనేటోడు చాలా లాస్ అయ్యేది మాకు. ఇది ఇప్పుడు ఈ స్వస్తిక్ తేజ వేసిన కానుండి చేను పరంగా చూసుకుంటే బాగానే ఉన్నది, కాయ పరంగా చూసుకున్నా బాగానే ఉంది, కలర్ బాగానే ఉంది. వేరే విత్తనాలు వేసినప్పుడు విల్ట్ అనేది మధ్యలోనే జనవరి వరకే మొత్తం పీకేసే సిచ్యువేషన్ ఉండేది. ఇప్పుడు పర్లేదు, స్వస్తిక్ తేజ బాగుంది. రైతులు ప్రతి ఒక్కరూ దీన్ని చూసి స్వస్తిక్ తేజను పెట్టుకోవాలని కోరుకుంటున్నాం. దీంట్లో మచ్చ ఉండదు, కాయ కూడా కలర్ బాగుంది, దగ్గర దగ్గర కనుపులు ఉన్నాయి, దగ్గర దగ్గర కాయ ఉంది. నేను వేరే రకం వేసాను, అది ఏంటి దీని దీని మాదిరిగా లేదు. తోట విడవిడం కాపు ఉంది, మచ్చకాయ తెగుళ్ళకు తట్టుకోలేకపోతుంది. స్వస్తిక్ తేజ అయితే తెగుళ్ళకు తట్టుకుంటుంది, బాగున్నది. ఎల్టు పరంగా బాగా ఇది బాగా తట్టుకుంటుంది స్వస్తిక్ తేజ. ఇది ఫస్ట్ నుండి ఒకే పరంగా ఉన్నది. వేరే విత్తనంతో పోల్చుకుంటే మొదటి నుండి ఇప్పటి వరకు ఒకే రకంగా కాయ బాగుంది, సైజు కూడా బాగుంది. రైతులందరూ వేసుకోవచ్చు ఇది.
Swastik Teja.